అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
దీపావళి పండగ ఎప్పుడు జరుపుకోవాలి? తేదీ 20-10-2025 సోమవారం రోజున ఆశ్వీజమాసం బహుళ చతుర్దశి అనగా నరక చతుర్దశి మంగళహారతులు దీపావళి పండగ సోమవారం రోజు అవుతుంది. మరియు ధనలక్ష్మి పూజలు కూడా జరిపించుకోవచ్చు. తేదీ 21-10-2025 మంగళవారం రోజున ఆశ్వీజమాసం బహుళ అమావాస్య కేదారేశ్వర వ్రతం చేసుకోవాలి. గమనిక, ఈ సంవత్సరం దీపావళి రోజు స్వాతి నక్షత్రం లేనందున కొత్త నోములు లేవు. తేదీ 22-10-2025 బుధవారం నుండి కార్తీక మాసం ప్రారంభం. తేదీ 5-11-2025 బుధవారం రోజున కార్తీక పౌర్ణమి. జయ శ్రీమన్నారాయణ.
ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.